హాయ్ అండి, నమస్తే. నేను కొత్తఆవకాయ పెడుతున్నాను అనమాట. ఇది పెద్ద రసాలు, మా ఊరు నుంచి తెచ్చుకున్నాను ఈ కాయలు. నేను ఒక దగ్గర దగ్గర ఒక నలభై కాయలు తెచ్చుకున్నా. పది కాయలు కొంచెం వేస్ట్ అయినాయి, ముప్పై కాయలు మాత్రం బాగున్నాయి. ఇవన్నీ కడిగేసి తుడుచుకుని ఆరబెట్టుకున్నాను. తడి లేకుండా ఒక గంట సేపు పైన ఆరబెట్టుకున్నాను అనమాట. వీటన్నిటిని ఫస్ట్ మనం నీళ్ళలో వేసేసిన ఒక గంట తర్వాత చక్కగా తొడలు మాత్రం తీయకండి, అట్లాగే ఉంచుకోవాలి. నీళ్ళలో తొడలు వేయకూడదు. ఆరబెట్టేసుకున్న తర్వాత వీటిని ఒక సంచిలో తీసుకుని ముక్కలు కొట్టించడానికి బయట మార్కెట్కి తీసుకెళ్ళాను అనమాట. చూడండి, అలా కొట్టించుకుంటేనే మనకి ముక్క టెంక వస్తుందన్నమాట మంచిగా. నేను ఇలా అన్ని కాయలు కొట్టించుకున్నాను, బాగున్నాయి. లేట్ అయింది నాకు, అసలు మామూలుగా అయితే తొందరగానే పెట్టుకోవాలి. మొత్తం కొట్టించుకొచ్చిన తర్వాత చూడండి, జీడీలు ఉంటాయన్నమాట. ఈ ఈ మధ్యలో ఉన్న టెంకకి జీడికి తీసి దానిలో పేపర్ కూడా ఉంటుంది, అది కూడా నిదానంగా తీసుకోవాలి. నేను మొత్తం అంతా క్లీన్ చేసుకున్నాను. మొత్తం క్లీన్ చేసుకుని ఒక పెద్ద బేసిన్ దాంట్లో వేసేసుకుని ఒక కేజీ ఆయిల్ శనగ శనగ నూనె వేసుకున్నాను అనమాట. పప్పు నూనె మాత్రం అసలు వేయకండి, తెల్ల నూనె పప్పు నూనె వేస్తే పచ్చడి పాడైపోతుంది. దీనికి పల్లి ఆయిల్ అయితేనే బాగుంటుంది. నేను పల్లి ఆయిల్ వేసేసి దాన్ని అట్లా ఒక ఐదు నిమిషాలు, అంటే ముక్క నల్లబడకుండా ఉండాలి. మనం ఈలోపు ఆవగుండా అది కారము ఉప్పు అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి నేను మొత్తం చూడండి నూనె అంతా అలా వేసేసుకున్నాను. కేజీ పైన వేసుకుని పెట్టేసుకున్నాను, అన్ని ముక్కలు కంటించుకుని. ఇప్పుడు మనం కొలత ప్రకారం చేద్దాము. ఎప్పుడైనా ముక్కలకి ఏం కొలుచుకోక్కర్లేదండి, మనకు గుజ్జు ఎక్కువ ఉండడానికి నేను ఒక గిన్నె తీసుకున్నాను. ఆవపిండి తీసుకుంటున్నాను అనమాట. కేజీన్నర ఆవపిండి తీసుకున్నాను నేను. కేజీన్నర ఆవపిండికి కొంచెం కారం తక్కువ ఉండాలండి, ఎప్పుడు ఆవగుండ ఎక్కువ ఉండాలన్నమాట, ఆవపొడి ఎక్కువ ఉండాలి. ఇది పచ్చళ్ళు ప్రిపేర్ చేసే చోట మనకి మంచి బాగా దొరుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకే నేను అక్కడి నుంచి తెచ్చుకున్నాను అనమాట. తర్వాత వీటిలో మనం ఏం చేయాలంటే, గిన్నె నిండా కొలిచి పెట్టుకున్నాం కదా, కారము ఆవపిండి ఎంతైతే కారం కూడా అంతే వేసుకోవాలి, ఉప్పు మాత్రం తక్కువ వేసుకోవాలన్నమాట. నేను దానికి కారం కొంచెం ఎక్కువ, ఆవపిండి కొంచెం ఎక్కువ వేస్తున్నాను. చూడండి, దాని నిండా వేస్తున్నాను, కారం మాత్రం తగ్గించి వేస్తాను అనమాట. ఇది కొలత, మనకి దానిలో ముక్కల కన్నా ఎక్కువ గుజ్జు రావడానికి ఇట్లా చేస్తాం అనమాట. దీని నిండా చేశాను కదా, ఇది బేసన్లో వేసేసుకుని తర్వాత కారాన్ని కొలుచుకోవాలి. నేను కారం ఏం తీసుకున్నాను అంటే ఫస్ట్ గుంటూరు కారం తీసుకున్నాను. చూడండి, దాని మీద జీ అని రాసి ఉంది. గుంటూరు కారం బాగా కారం ఉంటుంది అనమాట. అది జస్ట్ నేను ఒక హాఫ్ కేజీ మాత్రమే తీసుకున్నా, ఎక్కువ తీసుకోలేదు. తర్వాత బళ్ళారి కారం తీసుకున్నాను. తర్వాత వరంగల్ కారం మీడియంగా ఉంటుంది అనమాట. ఈ మూడు కలిపిన కారాన్ని తీసుకున్నాను. చూడండి, గిన్నె సగం వచ్చింది. ఇది వరంగల్ కారం అనమాట, అంటే మీడియం కారం ఉంటుంది.
అది ఒక హాఫ్ తీసుకుంటున్నాను. అంటే గిన్నెకి ముప్పా వంతు కారం ఉండాలి, గిన్నె నిండా ఆవపిండి ఉంది కాబట్టి దానికి లెక్క అనమాట. ఇప్పుడు నేను ఇప్పుడు బళ్ళారి కారం వేస్తున్నాను. ఇది బళ్ళారి కారం. ఇది రంగు ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, కానీ కారం ఉండదు. మనకి వీడియోలో అన్ని కారాలు ఒకలా కనబడుతున్నాయి కానీ చాలా డిఫరెంట్ వేరియంట్ ఉంది మనకి. చూడండి, కారం తక్కువే తీసుకోవాలి, ఎందుకంటే ఆవకాయకి ఆవపిండినే ఎక్కువ ఉండాలి. అంతేనండి, తీసుకున్నాను కదా. ఉప్పు మాత్రం దానిలో సగం తీసుకోవాలి, ముప్పావంతు కూడా కాదు. నేను ఇది మెత్తనుప్పు, మనకి ఆవకాయ ఉప్పు విడిగా దొరుకుతుంది అనమాట. రాళ్ళ ఉప్పును కూడా తెచ్చుకుని మిక్స్ చేసుకుని పట్టుకోవచ్చు, అంతే. నేను ఉప్పు చూసుకున్న తర్వాత వేస్తాను, తర్వాత కలుపుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇది ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఏం చేయాలి, కొంచెం వేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇది మొత్తాన్ని కలుపుకోవాలి. నేను గాజులు కూడా తీసేసాను, ఎందుకంటే మొత్తం గాజులు కన్నిటికీ మంట పుడుతుందని. కలిపిన రోజు నాకు కొంచెం మంట అనిపించింది, తర్వాత ఏముండదు. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మొత్తం అంతా మనం అందులో వేసేసుకోవాలన్నమాట. మెంతులు మనం ఎన్నైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అందులో ఊరి నానితే మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అందుకే మెంతులు ఎక్కువ వేసాను నేను. దీన్ని ముక్కలకు పట్టించాలి ఫస్ట్ బాగా. అలా కలపాలన్నమాట. బాగా కలిపేసి ఎక్కడ ఇది లేకుండా, నాకైతే పెద్ద కాయలు తీసుకున్నాను కాబట్టి ఎక్కువే పట్టిందండి. కానీ ముక్కలు కొలుచుకునే అవేం అవసరం లేదు, మనం కారం అవి కొలుచుకుంటే చాలు. ఎక్కువ గుజ్జు మనకి అది పిండి అంటాం కదా దాన్ని, అది ఎక్కువ ఉంటే చాలు అనమాట. ఈ ఈ ముక్క పులుపు కూడా దానికి పట్టాలి కాబట్టి మొత్తం కలిపేసుకున్నాను. ఇంగు వేస్తున్నాను చూడండి. చాలామంది కాచి పోస్తారు, కాచి పోయకూడదండి. ఆవకాయ అంటే పచ్చి పచ్చిగానే ఇలాగే పెట్టుకోవాలన్నమాట. ఇంగు వేసాను, తర్వాత పసుపు కూడా వేస్తాను అనమాట, అది మర్చిపోయాను. ఇప్పుడు పల్లి ఆయిల్ వేసేస్తున్నాము. వేరుశనగ నూనె మొత్తం వేసేసాను అనమాట. గరిటెల కన్నా చేత్తోనైతేనే బాగా కలుస్తుంది, అందుకే నేను చేత్తోనే కలుపుతున్నానండి. గుజ్జు కూడా బాగానే వస్తుంది. కొంచెం పసుపు అన్నీ వేసాను కానీ పసుపు వేయడం మర్చిపోయానండి, మళ్ళీ పసుపు వేస్తున్నాను. దీన్ని బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా మనకి ముక్కలకి అన్నిటికీ ప ఉప్పు పసుపు కారం అన్నీ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి కలర్ ఎంత బాగుందో, నిజంగా బయట ఎంత ఎంత రెడ్ కలర్లో ఎంత బాగా వచ్చిందంటే టేస్ట్ కూడా చాలా బాగుంది.
అంతేనండి, ఆవకాయ పెట్టడం చాలా సింపుల్. ఎవ్వరూ కాచి నూనె పోసుకోవడం పోయకండి. ఇట్లా ఇలా పెట్టుకొని ఇలా ఉంచేసుకుని మనం మూడో రోజు మళ్ళీ కలుపుకుని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కూడా కలుపుకోవచ్చు మనం, ఇప్పుడు కూడా తెలుస్తుంది టేస్ట్. కానీ మూడో రోజు ఇంకా బాగా తెలుస్తుంది, ముక్కకి అది పట్టి మనకి బాగా కారం అది తెలుస్తుంది. నాకు తెలిసి ఉప్పు తగ్గి ఉప్పు ఒక్కటే తగ్గుతుంది, అది ఒక్కటే వేసుకోవాలంతే. అంతేనండి, అయిపోయింది. ఆవకాయ చాలా సింపుల్గా ఈజీగా పెట్టుకోవచ్చు. కాకపోతే టైం పడుతుంది, టైం ప్రాసెస్ ఇది. కారము అన్నీ మంచి క్వాలిటీలో తెచ్చుకుంటే మాత్రం తొందరగా చేసుకోవచ్చు, చక్కగా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో, నిజంగా టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంతేనండి ఆవకాయ పెట్టే విధానం. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.